Hi friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఇవాళ నేను మీకోసం ఒక యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చానండి. చాలా మందికి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది, ఎందుకంటే హెల్త్కి కూడా చాలా యూస్ఫుల్ వీడియో. ఇది వచ్చేసి cast iron seasoning ఎలా చేయాలనేది చెప్తున్నానండి. మనం ఇనుప పెనం కొనుక్కున్న వెంటనే ఈ seasoning మాత్రం చేయకపోతే తొందరగా తుప్పు పడుతుంది, అలాగే దోశలు కూడా అంటుకుంటాయి. ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నట్లయితే నేను చేసిన seasoning వల్ల దోశలు ఎక్కడ పెన్నం మీద అంటుకోకుండా చాలా చక్కగా లేసి వస్తున్నాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను స్టార్టింగే, అప్పుడే కదా మీకు నమ్మకం కలిగి వీడియో చివరి వరకు చూస్తారు, అందుకే స్టార్టింగ్లోనే చూపిస్తున్నాను, చూసేసండి ఒకసారి. ఇలా మనం నేను చెప్పే seasoning కనుక మీరు చేసినట్లయితే మీ దోశలు పెన్నానికి అంటుకోకుండా నాన్ స్టిక్ పెన్నం పైన మనం ఎలా అయితే దోశలు వేసుకుంటామో అవి ఎలా అయితే మంచిగా లేస్తాయో ఈ cast iron పైన కూడా అలానే లేస్తాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. ఎక్కువ లెంత్ లేకుండా సింపుల్గా చాలా షార్ట్గా పెట్టేశాను వీడియో, ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం cast iron తీసుకున్న వెంటనే చూడండి ఇలా ఉంటుందన్నమాట. దానికి చాలా దుమ్ము అదంతా ఉంటుంది. సో ఇప్పుడు మనం క్లీనింగ్ చేసుకోవాలి. కొనుక్కున్న వెంటనే మనం ఫస్ట్ దీనికైతే వాష్ చేయాలన్నమాట. కొద్దిగా ఉత్త వాటర్తో, నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా సోప్ లిక్విడ్ కానీ లేకుంటే సోప్ బార్ కానీ తీసుకొని నార్మల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేయకూడదు. నార్మల్ స్క్రబ్బర్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వెనక సైడ్ కూడా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. వెనక సైడు ముందు సైడు రెండు సైడ్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టీల్ స్క్రబ్బర్ అస్సలు యూజ్ చేయొద్దు, నార్మల్ స్క్రబ్బరే యూజ్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఒకసారి క్లీన్ చేసిన తర్వాత సోప్తో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇంకా ఆ తర్వాత నిమ్మకాయతో రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్నట్లయితే దానిపైన ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా నిమ్మకాయతో సాల్ట్తో ఖచ్చితంగా రుద్దండి. దానికి తుప్పు అదంతా ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోతుంది. అందుకోసము ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ సోప్తో క్లీన్ చేసిన తర్వాత సాల్ట్ వేసి నిమ్మకాయతో కూడా రుద్దండి. ఇలా రుద్దితే ఇంకా అయిపోయిందండి క్లీనింగ్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇది మనకి టూ టు త్రీ టైమ్స్ అనేది క్లీన్ చేస్తూ ఉండాలండి. ఫస్ట్ టైం క్లీన్ చేసినప్పుడు బ్లాక్ వస్తుంది, సెకండ్ టైం క్లీన్ చేసినప్పుడు కూడా బ్లాక్ వస్తుంది. ఒక two to three times four times అలా క్లీన్ చేస్తే దానిపైన ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మనం ఫస్ట్ సోప్తో క్లీన్ చేయాలి, తర్వాత సాల్ట్తో, ఇంకా తర్వాత మిగతా అన్నిసార్లు సబ్బుతోనే క్లీన్ చేసుకోవాలి ఆ డస్ట్ అంతా పోయేంత వరకు. ఇప్పుడు అంతా క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆ తవా ప్యాన్ అనేది తీసుకొని పొడి క్లాత్తో ఖచ్చితంగా తుడుచుకోవాలండి, లేకుంటే తుప్పు పట్టే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. అందుకని వాష్ చేసిన వెంటనే తుడుచుకోవాలి క్లాత్తో. ఈ విధంగా మంచిగా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. మనం వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవడం ద్వారా తొందరగా రస్ట్ పట్టకుండా ఎక్కువ కాలం ఉంటుందన్నమాట, మంచిగా ఉంటుంది ప్యాన్. ఇంకా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు, వన్ డే పాటు వదిలేసేయాలి. అది ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం ఆయిల్ అప్లై పెట్టండి, చేసి పక్కకు పెట్టేయండి ట్వంటీ ఫోర్ అవర్స్. ఇంక ఇప్పుడు మనము ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ అనేది తీసుకోవాలి. ఈ ప్యాన్ అనేది తీసుకొని ఇప్పుడు మనం దీనిపైన ఇంకా మళ్ళీ క్లాత్తో అనేది తుడుచుకోవాలండి. ఆ ఆయిల్ అంతా వెళ్ళిపోయేట్టుగా నీట్గా తుడుచుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ seasoning మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలండి, ఇంకా మనకి దోశలు అసలు అంటుకోకుండా వస్తాయి. ఇది ఫస్ట్ టైం seasoning చేసేటప్పుడు ఒకటే కొద్ది కష్టం ఉంటుంది, కానీ చాలా ఈజీ అండి. తర్వాత మనకు దోశలు చాలా ఈజీగా లేస్తాయి. ఇంకా తుడుచుకున్న తర్వాత వాష్ చేసేసుకొని ఇప్పుడు పెన్నంని హీట్ చేసుకోవాలండి, పొయ్యి పైన పెట్టేసి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు దీనిపైన మనం కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మొత్తం ప్యాన్ అంతా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత పెన్నం హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఆనియన్స్ని సన్నగా ముక్కలు కట్ చేసుకొని దానిపైన వేసేసి మొత్తం ప్యాన్ అంతా అప్లై చేసే విధంగా వేపు వేపుకోవాలండి. మంచిగా బ్రౌన్ కలర్ అయిపోవాలి ఆ ఆనియన్స్ ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని పడేయాలండి. ఈ cast iron కొత్త ప్యాన్ కొనుక్కుంటున్నప్పుడు ఫస్ట్ టైం ఇలా చేయాలండి. ఆయిల్తో తీసేయడం ద్వారా దానికి ఉన్న డస్ట్ అదంతా ఇసుక ఇలాంటివి ఏమన్నా ఉంటే అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మొత్తం పెన్నం అంతా చుట్టూ తిప్పుతూ ఫ్రై చేసుకొని ఇంకా తీసేసి పడేయాలండి. వీటిని అసలు తినకూడదు. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఆ పెన్నంని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేయాలండి. దీనిపైన వేడిగా ఉన్నప్పుడు కానీ వాటర్ చల్లడం, నార్మల్గా ఉన్నా కూడా వాటర్ చల్లడం చేసినట్లయితే తుప్పు పడుతుందండి. కాబట్టి దీనిపైన వేడిగా ఉన్నప్పుడు అస్సలు వాటర్ చల్లొద్దు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లగా పక్కకు పెట్టేసుకున్నామండి. ఈ ప్యాన్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు ఒక దోశ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మనం స్టార్టింగ్ కదా దోశ వేయడం, అందుకోసం ఉల్లిపాయ రుద్దుకోండి. ఉల్లిపాయ రుద్దుకున్నట్లయితే మనం దోశ అనేది తొందరగా లేస్తుందన్నమాట. సో ముందు అయితే కొద్దిగా దుబ్బగానే వేసుకోండి దోశ, కొంచెం మందం వేసుకున్నట్లయితే త్వరగా లేస్తుంది ఫస్ట్ దోశ. చూడండి, అయినా ఫస్ట్ దోశ అయినా సరే చాలా తొందరగా లేచింది, అంటే మనం seasoning చేసింది పర్ఫెక్ట్ అనమాట. చూడండి, పెన్నంకి ఎక్కడ అంటుకోకుండా మొత్తం దోశ మంచిగా లేచింది అనమాట. seasoning అనేది చాలా పర్ఫెక్ట్. ఇక ఈ ఫస్ట్ దోశ కూడా మనం తినకూడదండి, ఇంకా సెకండ్ దోశ నుంచి మనం తినొచ్చు అనమాట. చూడండి, పెన్నం మీద ఎక్కడ అంటుకోకుండా చక్కగా దోశలు వేస్తున్నాయి. ఇలా seasoning చేసుకున్నట్లయితే మీ పెన్నం పైన, నాన్ స్టిక్ పెన్నం పైన మనం దోశలు వేస్తే ఎలా వస్తాయి అలా లేస్తాయి అనమాట. అయితే మనం ఈ విధంగా దోశలు వేసుకున్నాక కూడా పెన్నంని మెయింటైన్ అనేది చేయాలండి. అలా మెయింటైన్ చేస్తేనే ఆ పెన్నం అనేది, అంటే ఆ cast iron అనేది తుప్పు పట్టకుండా ఎక్కువ రోజులు వస్తుంది మనకి. ఇంకా ఇలా మనం దోశలు వేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలండి. నార్మల్గా మళ్ళీ అది చల్లారిపోయిన తర్వాత, చల్లారిన తర్వాతనే క్లీన్ చేయండి, వేడిపైన వాటర్ వేయకూడదు. చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి సోప్తో క్లీన్ చేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ సైడ్ రెండు సైడ్లు క్లీన్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా సోప్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని తుడిచి పెట్టుకోవాలండి. ఇది తుడిచేదైతే చాలా కంపల్సరీ అండి. ప్రతిసారి మనం వాష్ చేసిన వెంటనే తుడిచాలి. ఈ విధంగా తుడుచుకున్నట్లయితే తుప్పు పట్టకుండా ఉంటుంది. సో ఒక పొడి క్లాత్ తుడుచుకొని మళ్ళీ దానిపైన ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. Front side back side oil apply చేసి పెట్టుకున్నట్లయితే మీ cast iron ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే ఎక్కువ నూనె పోయాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక స్పూన్ మీద వేసుకుని front side back side apply చేసుకున్న సరిపోతుందండి. ఇంకా ఏంటంటే ఇంత కష్టపడి ఈ క్యాస్ట్ ఐరన్ని మెయింటైన్ చేయడం అవసరమా అని అనుకుంటుంటారు. హెల్త్ కోసం అయితే ఖచ్చితంగా చేయాలండి. నాన్ స్టిక్ ప్యాన్ మీద యూస్ చేయడం ద్వారా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి కదా, అందుకోసం దీన్ని యూస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Bye friends.